హాయ్ అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. నేను చూడండి జాన్ చెట్టు కింద కూర్చున్నాను. కొన్ని కాయలు ఉన్నాయన్నమాట, కోద్దామని. మా పురుగులు చూడండి ఒకసారి చూపి. మా పురుగులు గాజు పురుగులు ఏం చేయవండి, కత్తి కింద పడిపోయిన పళ్ళన్నీ తింటాయి అన్నమాట, ఏం చేయవు, కంపోస్ట్ చేస్తాయి. చూడండి కోస్తున్నాను, చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి అక్కడ, బాగున్నాయి అన్నమాట. అసలు చూడండి ఎన్ని కాయలు వచ్చాయో, మళ్ళా ఫుల్ కాయలు పిందెలు అన్నీ వచ్చాయండి. చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. ఈసారన్నా దక్కుతాయో లేదో చూడాలండి. లాస్ట్ టైం అయితే ఇదిగోండి, ఇగో ఇలా పడిపోయి పుచ్చిపోయి నేను ట్రాప్స్ పెట్టాను. ట్రాప్ పెట్టినా కూడా అదిగోండి ట్రాప్ పెట్టాను, అయినా కూడా కొన్ని కాయలు పాడైపోతున్నాయి, కొన్ని అయితే దొరుకుతున్నాయి అన్నమాట. అసలు విపరీతమైన కాపు వచ్చిందండి, మళ్ళీను చాలా బాగా వచ్చింది కాపు. చూడండి ఎంత బాగుందో చూసారా, అసలు అదంతా కాపే అన్నమాట మొత్తం. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఒకటి పండింది, ఇది కూడా కొంచెం పండుగ వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. అసలు ఇదంతా కాపే. ఒక కాయ తిన్నానండి, బాగుంది. చూడండి ఇవన్నీ కోసేస్తున్నా. కొంచెం ఉంచామనుకోండి మళ్ళీ మనకి కాయలు తక్కువ, పండుగ వచ్చేస్తుంది. ఇవాళ ఇది కాయ బాగానే ఉంది. ఇవిగండి ఈ కాయలు దొరికినాయి. నచ్చినాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.